మా వాటా ఎవరు దొంగలించినా మాకు న్యాయం జరగదు, ఇతరులకు అన్యాయం జరుగుతుంది. మేము ఎవరి వాటా కోరుకోము. 59 కులాల్లో ఎవరి వాటా మేము కోరుకోము. అది డప్పుల వాటా కోరుకోము, చిందోళ్ళ వాటా కోరుకోము, బుడగ జంగాల వాటా కోరుకోము, ఎవరి వాటా కోరుకోము. మా వాటా ఎవరికి పోవద్దు, ఇంకో వాటా మాకు. జనాభా ఉన్నది నష్టపోయిన వాళ్ళం కాబట్టి మా జనాభా నిష్పత్తి ప్రకారం ఎంత ఉంటే అంత మాత్రం కేటాయించాలి. ఎవరి అవకాశాలు ఎంత తెలుసుకుంటే అంత ఇవ్వాలి. ప్రవక్త మీ మీద గొప్ప బాధ్యత ఉన్నది. అందరికి రాదు ఈ అవకాశం. చరిత్రకెళ్ళి చూస్తే
హరీశ్ పైకి ఎక్కు.
కొన్ని కమిషన్ నివేదికలే దేశం స్వాతంత్రం వచ్చిందని చెప్పుకుంటాయి. ఆ కమిషన్ నివేదికను పేరు చెప్తున్నామంటే
పైకి ఎక్కు. హరీశ్ పైకి ఎక్కు.
అందరికి రాదు కదా ఈ అవకాశం పెద్దలుగా.
పైకి ఎక్కు.
మళ్ళీ మేము ఎవరి అవకాశం మేము కోరుకోం, మా అవకాశం తగ్గకుండా చూడాలి. మేము ఎవరి అవకాశం కోరుకున్నా ఇతరులకు నష్టం అవుతుంది. మేము వాళ్ళకి కోరుకోం. మేము నష్టపోయిన వర్గాలం కాబట్టి ఇంకొకరు నష్టపోవాలని మేము కోరుకోం. కానీ మళ్ళీ మనం నష్టపోకుండా చూడాల్సిన బాధ్యత మేము.
Thank you, thank you.
అందరూ కమిషన్ నివేదికలు
నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను.
ఉన్నాయి.
నాకు నేను ఆఫీస్.